Rakul Preet Singh ఈ అందాల బొమ్మ అనతి కాలంలోనే తెలుగు సినిమా ప్రియుల హృదయాలు దోచేసుకుంది. ఓవైపు గ్లామర్ పాత్రలు, మరోవైపు నటనకు స్కోప్ ఉన్న పాత్రలతో తనలోని ప్రతిభను కనపరుస్తూ సినిమా వీక్షకులకు దగ్గరైంది. ఇప్పటికే టాలీవుడ్ లో పెద్ద హీరోలైన జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, రామ్ చరణ్, అల్లు అర్జున్ల సరసన నటించేసింది. ఈ మధ్యనే రకుల్ తన మనసులోని మాటను బయటపెట్టింది. తనకు మరో సూపర్ స్టార్ సరసన నటించాలన్న కోరికను వెలిబుచ్చింది. ఇంతకీ ఎవరనుకుంటున్నారు ఆ స్టార్? ఇంకెవరు, మన పవర్ స్టార్ సరసన నటించాలని ముచ్చటపడుతోంది రకుల్. పవర్ స్టార్ సినిమాలో నటించడానికి ఈ ముద్దుగుమ్మకి ఒక్క సంవత్సరం మాత్రమే సమయం ఉంది. అంటే మరో 2 సినిమాలలో ఏదో ఒక సినిమాలో ఛాన్స్ దక్కితే ఆ కోరిక ఇట్టే తీరిపోతుంది. లేదంటే పవర్ స్టార్ రాజకీయాలలో బిజీ అయ్యే ప్రమాదం ఉంది కదా. పవర్ స్టార్ రాజకీయ ప్రవేశం మాత్రం ఇలాంటి వారికి నిరుత్సాహపరిచే వార్తే. పూర్తి చలాకీతో నటించే రకుల్ పవర్ స్టార్ కాంబినేషన్ లో కనిపిస్తే అభిమానులకు కూడా ఆనందమే. మరి వీరిద్దరి కాంబినేషన్ సినిమా ఓ సంవత్సర కాలం లోపు సెట్స్ మీదకు వస్తుందా లేదా అనేది ఎదురు చూడాల్సిన అంశమే. రకుల్ కోరుకుంటున్న ఈ చిన్న కోరిక నెరవేరాలని మనము కోరుకుందాం.